Good morning friends. ఉదయాన్నే వీడియో ఏందంటారా, వర్షం పడింది బాగా మా ఊర్లో అయితే. దాదాపు ఒక నలభై నిమిషాల పాటు ఉరుములు మెరుపులు గాలితో కూడినటువంటి వర్షం పడింది. చల్లగా ఉంది గాలి, కరెంట్ అయితే లేదు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు సంవత్సరం నుంచి సంవత్సరం రెండు నెలల నుంచి నేను లైవ్లు పెడుతున్నానండి. లైవ్లు ఎందుకు పెడుతున్నాను, యూట్యూబ్ ఎందుకు పెట్టుకోవాలంటే, యూట్యూబ్ అనేది ఇంకా మనకనేది ఎవరితో సంబంధాలు లేవు. బాగా డిస్టర్బెన్స్ అయిపోయింది మా ఫ్యామిలీ, అన్ని గొడవలు గందరగోళాలు, బంధువులతో కానీ అందరితో గొడవలు, మా అమ్మగారు చనిపోవటం, ఇంకా ఎవరు మనకు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. డిస్టర్బెన్స్ అయిపోయాం బాగా. అయిపోయి మేమేదో లైవ్లు పెట్టుకుని ఏదో ప్రశాంతంగా మాట్లాడాలని అనుకుంటున్నాము. కాకపోతే మనం లైవ్లు పెట్టి మాట్లాడుకుంటే కొంతమంది మనకి మంచితనంగా కనెక్ట్ అవుతారు, కొంతమంది అవసరార్థం కనెక్ట్ అవుతారు, కొంతమంది మనకి యూట్యూబ్ ఉంది కాబట్టి వీళ్ళని ఉపయోగించుకోవచ్చు అని అనుకోవచ్చు కూడా కొంతమంది. మేము మీరు అనుకోరంటారు. మేమైతే ప్రస్తుతం అయితే మేము ఎక్కడికి వెళ్ళటం లేదు, ఏ లెవెల్కి వెళ్ళలేదు, ఎవరితో కలవాలని కూడా మేము అనుకుంటున్నాం. వాస్తవంగా చెప్ప చెప్పాలంటే మా లైవ్లు ఏందో మా వీడియోలు ఏందో అలా జరిగిపోతుంది. లైవ్లో అనుకోకుండా పరిచయాలు అవుతారు ఎక్కడెక్కడ మన దగ్గర ప్రాంతాల వాళ్ళు కానీ దూర ప్రాంతాల వాళ్ళు కానీ. వాళ్ళు పరిచయం అయినామంటే మనుషులకు ఉండే సహజ లక్షణం ఏంటంటే, ఎవరికైనా కానీ మిమ్మల్ని లైవ్లో మాట్లాడితే మిమ్మల్ని కలుస్తూ ఉంటారు, మీ ఇంటికి వస్తూ ఉంటారు. మీరు అర్థం చేసుకోవాలి, మేము బంధువులందరినీ వదిలేసుకున్నాం, ఎందుకంటే మా ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఒక చిన్న ఇంటిలో మేము ముగ్గురమే ఎంత అవస్థ పడుతున్నాం. మీకు ఒక విషయం తెలుసో తెలియదో, మేము ఉండే మా ఇంట్లో బెడ్రూమ్ అనేది ఒక స్టోర్ రూమ్ అయిపోయింది. ఇంకా దాంట్లో ఇంకా అన్ని సామాన్లే పడేస్తాం. ఒక్క చిన్న గదిలో తొమ్మిది ఇంటూ పది ఈ గదిలో ఒక ఒక బెడ్ వేసుకొని ఇరుక్కొని ఇరుక్కొని ఇక్కడ కొనుక్కోవడం జరిగింది. మేము మా అబ్బాయి వచ్చినా వాడికి చికాకేసి వాడు ఏం చేస్తాడంటే, వాళ్ళు ఫ్రెండ్స్ రూమ్ ఉంది, ఆ రూమ్కి వెళ్ళి పనుకుంటాడు.
అంటే ఇక్కడ పనుకునే ప్లేస్ లేక.
ఎందుకంటే ఒకళ్ళు ఇక్కడ మంచం వేసామనుకో, ఆ కబోర్డ్స్లో దుప్పట్లు అయి ఉంటాయి, ఆ కబోర్డ్స్ కాడిచ్చి పనుకుంటాం. మనం ఆ కబోర్డ్లో దుప్పట్లు అంటే అక్కడ కూర్చున్న లేపాలి. సరే ఈ బాత్రూమ్ వైపు వేస్తే బాత్రూమ్ బాగుంటే ఇక్కడ కూర్చునే వాళ్ళు లేపాలి. సరే ఆ వైపు మనం ఏదైనా కుర్చీ వేసామంటే అటు వంటగదిలో పోయేటప్పుడు వాళ్ళు లేపాలి. ఎటు చూసినా మా ఇంట్లో అనేది తిరగడానికి మా ముగ్గురికే కష్టంగా ఉందన్నమాట. అంటే వచ్చిన వాళ్ళు ఉంటారా అని అనేది మీరు అనొచ్చు, ఉండేది కాదండి. కాసేపు ఉన్నా కానీ వాళ్ళకి మనం మర్యాద చేయలేము. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోతే పట్టించుకోలేదని మళ్ళీ మా అందరికి యూట్యూబ్లో ఉన్నవాళ్ళే కదా, యూట్యూబ్ లైవ్లో ప్రసారం చేయడం మొదలు పెడతారు. అంటే మన లైవ్లో క్లోజ్గా వచ్చిన వాళ్ళు మన తర్వాత ఎలా మన గురించి మాట్లాడేది మనకు అర్థమైంది కదా, అదొకటి. దానివల్ల ఫస్ట్ నుంచి లైవ్లోకి వచ్చేవాళ్ళు మేము వస్తామంటే ఎప్పుడు కూడా వద్దన్నారు. అటాడిది నాకు చాలామంది మమ్మల్ని మా ఇంటికి వస్తూ ఉన్నారు, ఫస్ట్ నుంచి లైవ్లో మాట్లాడేవాళ్ళు. కర్ణాటక నుంచి వస్తూ ఉన్నారు, ఇంకా పోతే ఇదే వేరే వాళ్ళు కూడా మన జిల్లాలో వాళ్ళు చాలా దాదాపు ఆరేడుగురు అడిగారు, మేము కలుస్తాం మీ ఇంటికి వస్తామని.
చాలా మంది నలుగురు ఐదుగురు అడిగారు. ఉమ్.
అయినప్పుడు కూడా మాకు భయం ఎక్కువ, వస్తారు వచ్చినప్పుడు మనమేమో మర్యాదలు చేయలేం, ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. కాసేపు కూర్చున్నా కూసేపు కూర్చున్నా ఆమెకేమో ఆరోగ్యం బాగలేదు మా ఆవిడికి, మా అమ్మాయి ఏమో చదువుకుంటుంది, మాకు మేమే పొద్దుగూకులు చికాకు పడుతుంటాం ఇంట్లో, వీడియోలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది. నేను పెందలాడ షాప్కి వెళ్ళిపోతాను, ఎందుకంటే ఇంట్లో చికాకుగా ఉంటుంది, చిన్న ఇరుగ్గా అది. దీంట్లో దీంట్లో మేము ఎంతో బాధపడుతున్నాం. కానీ మీరు అర్థం చేసుకోకుండా మేము మీ ఇంటికి వస్తాం, మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. తప్పుగా అనుకోవద్దు దయచేసి ప్లీజ్. మీకు చాలాసార్లు లైవ్లో చెప్పా, నిన్న కూడా గుంటూరులో వస్తే మా ఇంటికి రమ్మని కొంతమంది మన సబ్స్క్రైబర్లు చెప్తే వాళ్ళకు కూడా అర్థమైతే అర్థమయ్యేటట్టు చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఏదైనా టెంపుల్ కాడ కలుద్దాం, లేకపోతే ఎక్కడన్నా ఊరు వచ్చినప్పుడు మేము చెప్తాం, అక్కడ ఏదైనా హోటల్లో కలుద్దాం, కాసేపు మాట్లాడుకుందాం, అంతేగాని మీ ఇళ్ళకి మేము రావద్దు, మా ఇళ్ళకి మీరు రావద్దు. ఎందుకంటే మమ్మల్ని ఆహ్వానించినా మేము పోము. ఎందుకు పోమంటే మనం పోతే అవతలని పిలవాలి, ఆ సంగతి నాకు తెలుసు. అందుకనే బంధువులందరినీ కూడా నేను జగడం పెట్టుకోవడం ప్రధానమైన కారణం ఏంటంటే నా ఆర్థిక స్థితి కరెక్ట్గా లేదు. మనం పోతే వాళ్ళు వస్తారు, వాళ్ళకి మనం మర్యాద చేయలేం, అందుకని మేమే పోవటం మానుకున్నాం. ఇది అర్థం చేసుకోగలరని మా మా అర్థం చేసుకోగలరని నేను భావిస్తున్నాను.
ఇంకొకటి, ఇప్పుడు మనం ఉండే సిచ్యువేషన్లో మన ఇంటికి ఎవరు వచ్చినా లేనిపోయిన ఆ, నిందలు పడతాయి మనకి.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మా అమ్మాయి మా ఇంట్లో ఉంది.
ఆ, అది అది
ఇప్పటికే మాకు లైవ్లో వచ్చి చాలా నిందలు వేస్తున్నారు, చాలామంది చాలా రకాలుగా ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నారు. మీరు ఎవరన్నా వచ్చి వీడియోలు తీసుకొని పోతే ఆహా వీళ్ళు ఇళ్ళకి అందరిని రానిస్తున్నారు, వచ్చిన వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళని రానిచ్చి మమ్మల్ని రానిట్లేదంటే వాళ్ళు డబ్బులు ఇచ్చారా, ఈయన ఇలాంటి నిందలు మా మీద వేస్తారు, నిందలు చేస్తారు.
ఆ, నిందారోపణ చేస్తారు మన మీద.
పైగా మీరు వచ్చి యూట్యూబ్ యూట్యూబర్లు కొంతమంది యూట్యూబర్లు వస్తారు, వీడియోలు తీసుకుంటారు, వెళ్తారు. రేపు ఏదైనా గొడవ వచ్చినప్పుడు వాళ్ళు మీ ఇంకా తర్వాత మధ్యలో వాళ్ళు రెచ్చగొడతారన్నమాట, వాళ్ళు సబ్స్క్రైబర్ల దగ్గర డబ్బులు తీసుకొని ఇంటికి రానిస్తున్నారు అని మా అమ్మాయి ఇంట్లో ఉంది కాబట్టి దాని గురించి కూడా ఆలోచన చేయండి మీరు. అంటే చాలామంది ఇలా తెలియక తెలుసు అడుగుతుంటారు. మీకు మేమున్న సిచ్యువేషను చాలా జాగ్రత్తగా ఉండాలి సిచ్యువేషన్. ఎందుకంటే మా మీద రాళ్ళు వేయడానికి అన్ని క అన్ని కళ్ళు అన్ని చేతులు మా మా వైపే చూస్తాను రాళ్ళు విసిరేయడానికి. ముఖ్యంగా మా బంధువులు మటుకు ఇంకా మమ్మల్ని తాటేకేసి ఎండగడతారు. అందుకని మీకు చెప్పేది ఏంటంటే అర్థం చేసుకోండి. అన్నయ్య అన్న, చెల్లెమ్మన్నా, బావన్నా, బావమరిది అన్న, అక్కన్నా, తమ్ముడన్నా, మీరు ఎవరైనా సరే ఏ వరుసలతోటైనా పిలవండి, తప్పులేదు. కానీ లైవ్లో మాట్లాడుకుంటే సరిపోయేదానికి ఇళ్ళకి ఎందుకండి చెప్పండి ప్లీజ్. మేము ఎవరి ఇళ్ళకి రాము దయచేసి.
త- తప్పుగా అనుకోవద్దండి, మా పరిస్థితిని అర్థం చేసుకోమని చెప్తున్నాం.
కరెంటు కూడా వచ్చింది, మమ్మల్ని అర్థం చేసుకోండి.
ఫస్ట్ కరెంట్ కూడా వచ్చింది అంతే.
ఎందుకంటే మీరు ఎన్నిసార్లు చెప్పినా మిమ్మల్ని కలుస్తాం, మీ ఇంటికి వస్తాం, ఏంది ఇలా బాధ పెట్టడం కరెక్టేనా? మేము మేము నొచ్చుకోకుండా చెప్తున్నాం, అర్థం చేసుకోండి. మీరందరూ గొప్ప వాళ్ళే. మేము అట్లని మేము ఎవరి ఇళ్ళకి పోము, ఎందుకంటే మాకు తెలుసు, ఎందుకంటే ఆ బాధలు మాకు తెలుసు, మిడిల్ క్లాస్ బాధలని మీకు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే మీరు మేమంతా బాగుంటాం. మేమేదో యూట్యూబ్ ఛానల్ ఏదో బతుకు తెరువు కోసం సపోర్ట్ కోసం అని పెట్టుకున్నామండి. అచ్చే అల్లరి చేయొద్దు దయచేసి. ఎందుకంటే మీ ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ
అల్లరని కాదులే నాన్న ఒకళ్ళు వచ్చారంటే ఇంకా మిగతా వాళ్ళు అడుగుతారు. ఆ ఇప్పటిదాకా చాలా మంది కూడా ఇంటికి వస్తామని అడిగారు కదా, నేను వాళ్ళు కాదని చెప్పాము.
నిన్న నిన్నగాక నిన్నగాక మన పరిచయమైన వాళ్ళే మీ ఇంటికి వచ్చారు, మేము ఎప్పటి నుంచి అడుగుతుంటే మమ్మల్ని వద్దన్నారు అని వాళ్ళు బ్యాట్ చేస్తారు.
ఇంకా అప్పుడు లైఫ్ లో డిస్టర్బెన్స్ అయిపోయి ఇంకెవరు
వాళ్ళు వేరే లెవెల్లో పోయి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తారు. ఇంకా మా మీద నిందలు వేయడం మొదలు పెడతారు. పైగా మా ఇంట్లో ఆడపిల్ల ఉంది, ఆడపిల్ల ఉంది, మీరు వచ్చేది ఆడవాళ్ళే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ రకరకాలుగా ఆలోచనలు రకరకాలుగా మాట్లాడతారు. దయచేసి మాకు అలాంటి ఇబ్బందులు దయచేసి తేవద్దు. మేము ఇప్పటికే సౌ
ఏదో కలవాలని అంటే టెంపుల్స్ దగ్గర చెప్పండి ఆ ప్లేస్ లో.
ఏదైనా మేము ఒకరోజు టెంపుల్స్ దగ్గర ప్రోగ్రామ్ పెట్టుకుందాం, ఎప్పుడో, ఇప్పుడు కాదు, నా పరిస్థితి బాగున్నప్పుడు, అది ఎప్పుడైనా తెలియదు. మేము యూట్యూబ్లో
ప్రస్తుతం మా మా సిచ్యువేషన్ బాగాలేదు.
మా
మేమున్న పరిస్థితుల్లో బంధువుల్ని కలవడానికి ఇష్టపడట్లా, ఎందుకంటే మేము చాలా విపరీతమైన కష్టాలు కూరుకుపోయి ఉన్నాము. మాకేంటంటే జనాలతో అసలు ఇంటరాక్షనే ఇష్టం లేదు, కలవడమే ఇష్టం లేదు.
దయచేసి మీరు మాకు ఇష్టం లేని పనులు మీరు చేయొద్దు. మీరు నిజమైన మా సబ్స్క్రైబర్లు అయితే, మా శ్రేయోభిలాషులు అయితే, మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను, మీరు అర్థమయ్యేటట్టు చెప్పా.
బలవంతాన్ని అలా అడగకూడదు కూడా.
అయినా మిమ్మల్ని కలుస్తాం, మీ దగ్గర రావచ్చా, ఒకసారి రావచ్చా అన్నయ్య, ఆ వదినమ్మ, ఇలా మీరు మాట్లాడితే మేమేం చేయలేం. మీకు
ఇంకోటి ఏంటంటే సామెత కూడా ఉంది చెప్పున్నాను, దూర దండం కోటి
దూరదండం కోటి లాభం. ఎందుకంటే మనకు నాకు ఎవరైనా దగ్గర ఎక్కువ క్లోజ్ అయ్యారంటే వాళ్ళు శత్రుత్వాలు అవుతారు. అది నా జాతకం. శత్రుత్వం అయిపోద్ది గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్. క్లోజ్ అయ్యారంటే వాళ్ళకి నాకు గొడవ వచ్చినట్టే. ఎందుకంటే ఇంటికి వచ్చారంటే నాకు ఇంతవరకు క్లోజ్ అయిన వాళ్ళందరితో గొడవలే.
ఇంటికి వచ్చారంటే గొడవైనట్టే,
ఇంకొకటి చెప్తాను నేనండి, సబ్స్క్రైబర్లు, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు, ఒక వ్యక్తి మా ఊరు ప్రాంతం, మా ప్రాంతం చుట్టుపక్కల అతను నా వీడియో చూసి షాప్ కాడికి వచ్చాడు. ఒకరోజు వచ్చాడు, నేను వీడియోలు చేసుకున్నాను, నేను డిస్టర్బెన్స్ అయింది. రెండో రోజు వచ్చాడు, నేను వీడియోలు లైవ్లు చేసుకుని డిస్టర్బెన్స్ అయింది. మూడో రోజు వచ్చాడు, నేను లైవ్లు చేసుకుని డిస్టర్బెన్స్ అయింది. కానీ అతను ఏ ఉద్దేశం వచ్చాడంటే, అతను ఏదో ఏదో చేస్తారు. ఇప్పుడు మన ఈ యాప్లు ఉన్నాయి కదా, ఆ యాప్లో అతను మన వాళ్ళందరికీ లింకులు పెడుతున్నారు, మనకి కింద కామెంట్ పెట్టే వాళ్ళందరికీ, ఏదో ట్రేడింగా ట్రెండింగా ట్రేడింగ్ ఇట్లాంటివన్నీ కూడా మాకు సమస్యలు తెచ్చిపెడతాయి. మేము చిన్న వాళ్ళమే, సాధారణమైన వాళ్ళు. ఆ మాట అన్నందుకు వేరే వేరే ఐడియాలతో వచ్చి మమ్మల్ని గందరగోళంగా తిట్టారు. అందువల్ల ఎందుకంటే మీరు రేపు మీరు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఆ తర్వాత మా యొక్క స్థితిగతులను చూసి ఇంక తర్వాత మీకు మాకు కూడా కుదరినప్పుడు చూడండి, కుదరినప్పుడు మీరు మా మీద ఏదో ఒకటి మాట్లాడతారు.
చూడటం చేయడమో లేకపోతే చూడటం చేయడం.
ఇంకా దానికి ఆయువు పోసినట్టు, ఆయువు దాన్ని పెట్రోల్ నిప్పు పోసినట్టు వీళ్ళందరూ వచ్చి బ్యాడ్ కామెంట్ పెడతారు. ఇప్పుడే మాకు చాలా చాలా రాళ్ళు వేస్తున్నారు మా మీద.
పైగా ఒకటి నేను చెప్తా, పద్నాలుగు వేల సబ్స్క్రైబర్స్, పదిహేను వేల దాదాపు పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
పద్నాలుగు వేల ఆరు వందలు
ఒకళ్ళు వచ్చి ఇంటికి వస్తామంటే మేము ఒప్పుకుంటే, రోజు సంవత్సరం నుండి లైవ్లో వచ్చి సపోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళని కాదు అంటే వాళ్ళు బాధపడతారు.
మేము లైవ్
అందుకని అందరూ సమానమే. అందరూ లైవ్లో లైవ్లో పరిచయం, యూట్యూబ్లో పరిచయం, యూట్యూబ్ వరకు అది ఇంటి దాకా రాకూడదు.
లైవ్లో పరిచయం లైవ్లోనే ఉండండి ప్లీజ్, దయచేసి. యూట్యూబ్ పరిచయం యూట్యూబ్ వరకు ఉండండి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మేము చిన్నవాళ్ళ, మేము సాధారణమైన కుటుంబం, చాలా చిన్నవాళ్ళం.
మమ్మల్ని అర్థం చేసుకోమని చెప్తున్నాం.
ఎందుకంటే మాకు మా కష్టాలు చూస్తున్నారు కదా, మాకు ఎక్కడ కూర్చోబెట్టని కూడా, కుర్చీ వేసి కూర్చోబెట్టని కూడా అవకాశం లేదు.
మీరు ఒక పూట ఇంటికి వచ్చినా కనీసం స్తోమత కూడా ఉండదు. ఉంది ఇంట్లో పక్క పేషెంట్ ఉంది. ఆ
ఆమెకేమో ఆపరేషన్ చేసుకుని ఇంకా మానలేదు, గాయం మానలేదు. అందుకే బయట నుంచి ఫుడ్ ఎందుకు తెచ్చుకుంటున్నారంటే చేసుకోలేక ఇంట్లో కామెంట్లు పెడుతున్నారు కదా, మీరు ఎప్పుడు బయట ఫుడ్ తింటున్నారు.
అన్నీ కరెక్ట్గా ఉంటే ఎందుకు తింటాను చెప్పండి. ఆమెకి ఇంకా మానలా.
అందరం పేషెంట్లమే.
మా అమ్మాయికి చూస్తే ఒక పక్కన ఎగ్జామ్, ఇంకో పక్కన ఒక ట్రైనింగ్ క్లాస్ పోతుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఇంక మేము అందరం ఇంట్లో ఎంత ఆమెకి ఎంత చికాకు ఉంటుంది మా అమ్మాయికి. ఆమె క్లాస్కి వెళ్ళాలి, ఎగ్జామ్ రాసుకోవాలి, ఆమె చదువుకోవాలి. నేనే నన్నే వీడియోలు చేసుకొని ఇవ్వటం లేదు ఇంట్లో. వీడియో నిన్న ఒకే వీడియో పెట్టి, ఎందుకంటే వీడియో చేసినప్పుడు మా అమ్మాయికి నాకు గొడవ, నాన్న చదువుకోవాలి నేను అని. అర్థం చేసుకుంటే చిన్న ఇల్లు మాదేం సొంత ఇల్లు కాదు అని.
నువ్వు నువ్వు అక్కడ కెమెరా పెట్టుకుని కూర్చున్నావు కదా, ఇప్పుడు తిరగడానికి ఉండదు, పూర్తి చేసుకుని కూర్చోాలనుకుండదు.
ఇంకా అదిగో ఇక్కడ ఎక్కడ తిరగటానికి ఉండదు, ఆ కబోర్డులు తీసుకోవాలని ఏదో తిరగటానికి ఉండదు.
అది మా పరిస్థితి.
అటు బావ
కలవాలి అంటే మా పరిస్థితి బాగుండి యూట్యూబ్లో లక్ష లక్షల డబ్బులు సంపాదించినప్పుడు ఒక ప్లేస్ చెప్తాము, ఒక టెంపుల్లో ఇంకోటి ఏదైనా అక్కడ చూస్ చేసుకుని ఒక
నేను చెప్తా, మనం ఎక్కడైనా బయట కలుసుకోవడం మంచిదే కానీ మీ ఇళ్ళకి మేము రావటం, మా ఇళ్ళకి మీరు రావటం
ఇళ్ళకి వెళ్ళడం అది కరెక్ట్ కాదు. మీ ఇళ్ళకి మేము రావడం, మా ఇళ్ళకి మీరు రావడం.
అపార్థం చేసుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. మొన్న
ఎందుకంటే ఒకటి రెండు సబ్స్క్రైబర్ కాదు, పదిహేను వేల మంది ఉన్నారు కాబట్టి అందరూ వస్తారు. ఇంకొకరు వచ్చారంటే
పదిహేను వేల మంది సబ్స్క్రైబర్లు కనీసం ఐదు ఆరు వందల మంది వచ్చినా మేము మేము వల్ల కాదు, వచ్చిన వాళ్ళకి మర్యాదలు మేము చేయలేం.
అసలు ఎవరు ఎలా అంటారో మనకెలా తెలుసు.
మర్యాదలు కాదు డబ్బులు.
పైగా వచ్చే వాళ్ళందరూ మీరు మంచివాళ్ళే, ఇప్పుడు మీరు వస్తామన్న వాళ్ళు మంచివాళ్ళే, ఇంకా తర్వాత వాళ్ళు అట్నే వచ్చి కలుస్తా ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క విధానం ఎలా ఉంటుంది మన
ఇంకా ఇది ఇల్లు అవ్వదు కదా అప్పుడు. అది ఇల్లు ఇల్లులాగే ఉండాలి.
ఇది. పైగా మీకు వచ్చిన వాళ్ళకి ఒకవేళ మేము ఉంటామన్నా ఒకవేళ పొరపాటు మీరు అన్నారనుకో, మేము ఉండమని కూడా అనలేము, ఎందుకంటే మాకే ఉండటానికి కుదరదు ఇక్కడ. అందువల్ల అప్పుడైనా తర్వాత మేము ఒక పూట కూడా లేదు మర్యాద చేసేది చేయలేదని అంటారు.
ఇప్పుడు మేము ఉండే పరిస్థితుల్లో మా ఇళ్ళకి ఎవరు రావడం అంత శ్రేయస్కరం కాదండి, అర్థం చేసుకోండి.
పైగా ఒకటేంటంటే నాన్న, లైవ్లో వాళ్ళు లైవ్లో వరకే మాట్లాడండి. ఏదో ఆశించి మాట్లాడడం, వీళ్ళ నుండి మనకి ఏదో వస్తుందని మాట్లాడడం, ఆ స్వార్థంతో మాట్లాడద్దు ఎవరు కూడా.
స్వార్థంతో వద్దు, దయచేసి టైంపాస్ కోసం మాట్లాడుకోండి.
టైం పాస్కి మాట్లాడండి. ఏదన్నా మా నాన్న తెలిసిన జ్ఞానం ఏదన్నా అనుభవాల ద్వారా పొందడానికి మాట్లాడండి, టైం పాస్ మాట్లాడండి. ఏదో ఆశించి మాట్లాడి మీ ఆశ నిరాశ అయ్యి తర్వాత తిట్టడమో, తర్వాత ఇంకోటి ఇంకో రావడం.
మీరు ఒక ఎక్స్పెక్ట్ చేస్తారు, మీరు యూట్యూబ్ ఉన్నోళ్ళే, తర్వాత మీరు ఏమైంది అంటే మీకు సక్సెస్ అయిన తర్వాత మమ్మల్ని బ్యాట్ చేస్తారు. ఇప్పుడు మా లైవ్లోకి చాలామంది వచ్చారు ఎక్కడెక్కడ వాళ్ళందరూ, తర్వాత వాళ్ళందరూ మమ్మల్ని బ్యాట్ చేశారు, ఇంతకన్నా క్లోజ్ అయ్యారు బాగా.
ఒకళ్ళు కలిసిన ఒకళ్ళు నీతో సబ్స్క్రైబర్ కలిసినందువల్ల ఏమైంది చెప్పు.
మన ఊరి దగ్గర అతనే సబ్స్క్రైబర్ కలిసి ఎంత పెంట పెంట చేశాడు.
మా నన్ను గందర నన్ను గందరగోళం చేశాడు వే అతను వేరే బ్యాట్ వేరే వేరే ఐడియాలతో వచ్చి.
మాకు.
అది అర్థం చేసుకోండి, ఎందుకంటే నేను వద్దు వద్దు అన్న కూడా కలిసాడు మా షాప్ కాడికి వచ్చి, అది జరిగింది.
మా.
దయచేసి మీరు అర్థం చేసుకుంటారని మనవి. మేము మా మమ్మల్ని ఎలాగో మా బతుకు మా బతకనండి, ఎందుకంటే మేము ఏదో యూట్యూబ్ సపోర్ట్ కోసం చేసుకున్నాక మళ్ళీ దీన్ని కూడా నాశనం చేయొద్దు, దయచేసి ప్లీజ్ క్షమించండి, నా ఏం తప్పుగా మాట్లాడండి.